Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అత్త.
నమస్కారం, కుండబద్దలకి స్వాగతం. నేను మీ కాటా సుబ్బారావు. ఈ వీడియోలో మన టాపిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఈ విషయం చూద్దాం. అసలు ప్రత్యేక హోదా ఎవరిస్తారు, ఎవరు ఇచ్చే అవకాశం ఉంది, ఎవరు తెచ్చే అవకాశం ఉంది? మొదటగా ఆ అంశాన్ని పరిశీలిస్తే ప్రత్యేక హోదా ఇవ్వవలసింది ముమ్మాటికి కేంద్రంలో ఉన్న ప్రభుత్వమే. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలకి లేక రాష్ట్రంలో ఉన్న పార్టీలకి ఈ విషయంలో ఎటువంటి అవకాశము లేదు. కేంద్రం కూడా కేవలం కేంద్ర మంత్రివర్గ నిర్ణయంతో మాత్రం ఇచ్చేసేయొచ్చు. ఆర్థిక సంఘం సిఫార్సులు అక్కర్లేదు, అలాగే నీతి ఆయోగ్ సలహాలు అక్కర్లేదు, లేక రాష్ట్రాలను సంప్రదించాల్సిన అవసరం లేదని చెప్పి రాజ్యాంగ నిపుణులు చెబుతూనే ఉన్నారు. కాబట్టి ప్రత్యేక హోదా ఇచ్చేది, ఇవ్వవలసింది కేవలం కేంద్ర ప్రభుత్వమే. ఈ విషయం మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ప్రత్యేక హోదా ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఈ విషయం మనం పరిశీలించడానికి మొట్టమొదటిగా మనకున్న అవకాశాలని, మూడు అవకాశాలను మనం పరిశీలిద్దాం. ప్రస్తుతం అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, లేక ఆ ప్రభుత్వాన్ని నడుపుతున్న పార్టీ, లేక అలాగే 2019లో అధికారంలోకి వచ్చే అవకాశాలున్న అటు బీజేపీ దాని అలయన్స్ కానీ, లేక కాంగ్రెస్ దాని అలయన్స్ కానీ, లేక ఫ్రంట్గా ఏర్పడే అనేక కలగూరగంపల పార్టీ సమావేశం కానీ ఇది ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి ఇచ్చే అవకాశాలు మనం ఒకసారి పరిశీలిస్తే ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని మనం పరిశీలిద్దాం. ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ప్రభుత్వం BJP Party మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ముమ్మాటికి ఇవ్వదు. ఈ విషయం ఇప్పటికే మనకు పూర్తిగా స్పష్టమైపోయింది. అయితే ఈ విషయం 2014లో అధికారంలోకి వచ్చిన కొత్తల్లోనే వాళ్ళు ముందుగా రాష్ట్రానికి ఉన్న రెవెన్యూ లోటు దగ్గరే మెలకబెట్టారు. ఈ విషయం 2014లో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మనకి క్రమేపీ స్పష్టం అవుతా వచ్చింది. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ గవర్నర్ 16,000 కోట్ల రెవెన్యూ లోటుతో కొత్త ప్రభుత్వం ఇక్కడ ఏర్పడింది అని చెప్పి ప్రకటించినప్పటికి కూడా కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఈ 16,000 కోట్ల రెవెన్యూ లోటుని ఎలా లెక్కేయాలి, దీన్ని లెక్కేయటానికి స్టాండర్డ్ పద్ధతులు ఏమన్నా ఉన్నాయా అని పరిశీలిస్తున్నాం మేము. అయితే దీనికి గతంలో ఎప్పుడు కూడా అనుసరించిన విధానాలు ఏమీ లేవు, ఒక స్టాండర్డ్ పద్ధతి లేదు. అందువల్ల ఒక విధంగా లెక్కేస్తే ఇది 7,000 కోట్లు వస్తుంది, మరో విధంగా లెక్కేస్తే 3,900 కోట్లు వస్తుంది. మరి 3,900 కోట్ల లెక్కలో మేము ఇప్పటికే కొన్ని అవి ఇచ్చాం, కొన్ని ఇవి ఇచ్చామని లెక్కలు చెప్పి వీటిల్లో అవి పోను, మిగతా మీకు 300 కోట్లు 400 కోట్లు వస్తుందని చెప్పి మొత్తం 16,000 కోట్ల రెవెన్యూ లోటుకి సున్నా చుట్టే ప్రయత్నం చేశాడు. దీంతో మన రాష్ట్రానికి నిధులు ఇచ్చే విషయంలో కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి ఆసక్తి లేదని తెలిసిపోయింది. ఇక ఆ తర్వాత ఆ మెల్లగా 2015-16లో కేంద్ర మంత్రివర్గంలో ఉన్న వెంకయ్య నాయుడు బలవంతంతో ఏదో అరాకొరా నిధులతో వాళ్ళు ప్రకటించిన కొన్ని సంస్థలను ప్రారంభించడం, వాటిని హడావిడ్లు చేయటం, వీటన్నిటిని నెట్టుకుంటా వచ్చారు తప్ప స్పష్టంగా ఇదిగో ఇంత ఇచ్చాము ఈ రాష్ట్రానికి, ఇదిగో పలానా అంశం మేము పూర్తి చేశాము విభజన హామీల్లో అనేది ఏదీ లేదు. అయితే ఆ తర్వాత వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా వెళ్ళిపోవడంతో అటువంటివి కూడా కంప్లీట్గా ఆగిపోయాయి. ఇక 2016లో రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి మేరకు ప్రత్యేక హోదా విషయం అటో ఇటో తేల్చాల్సిన పరిస్థితి వచ్చి అప్పటికి వాళ్ళు అక్కడ కప్పదాటు వేశారు. వేసి అర్ధరాత్రి అరుణ్ జైట్లీ ఒక ప్రకటన చేశాడు. అది మనం అందరం చూసాం. ప్రత్యేక హోదా ఏ రాష్ట్రానికి ఇవ్వొద్దని ఆర్థిక సంఘం, నీతి ఆయోగులు ఇప్పటికే సిఫారసు చేశాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి కూడా ఆ అవకాశం లేదు గనక మేము మాట నిలబెట్టుకోవడం కోసం హోదాకి సమానమైనటువంటి ప్రత్యేక సాయం ఇస్తామని చెప్పి ఒక ప్రకటన చేశాడు. అయితే ఆ తర్వాత దానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నప్పటికీ ఒక్క పైసా కూడా ఆ హెడ్డింగ్ కింద మనకి విదల్చలేదు. కాబట్టి వాళ్ళకి మళ్ళీ హోదా విషయంలో వాళ్ళకి ఎటువంటి ఆసక్తి లేదని తేలిపోయింది. ఇక ఆ తర్వాత జరిగిన పరిణామాలు వరుసగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని విధాలుగా ఒత్తిడి చేసినప్పటికీ, తన ఇద్దరు మంత్రులను కేంద్రం నుంచి ఉపసంహరించుకున్నప్పటికీ, ఆఖరికి ఎన్డీఏ కూటమి నుంచి వైదొలగినప్పటికీ కూడా వాళ్ళు కనీసం పిలిచి మాట్లాడడం కానీ, లేక మీకు హామీలు ఇస్తున్నామని చెప్పి ఏదన్నా ఒక హామీ ఇవ్వడం కానీ ఏమీ చేయలేదు. కనుక ఇప్పుడున్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి అసలు హోదా ఇచ్చే ఆసక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదని తేలిపోయింది. కాబట్టి 2019లో ఎన్నికలు జరిగే వరకు ఈ ప్రభుత్వమే నడుస్తుంది కనుక ఈ ప్రభుత్వం నుంచి మనకి హోదా రాదు, ఆ విషయం స్పష్టమైపోయింది. మరైతే ఇంకొక అవకాశాన్ని కూడా మనం పరిశీలించాలి. ఇప్పటికే మోడీ ప్రభ తగ్గడం, దేశవ్యాప్తంగా మోడీకి వ్యతిరేక పవనాలు వేయటంతో ఆర్ఎస్ఎస్ కూడా మోడీ is not final అని మోహన్ భగవత్ ప్రకటన చేశాడు. అక్కడి నుంచి పార్టీ గురించి, ప్రధానమంత్రిత్వం గురించి కొన్ని ఊహాగానాలు కూడా వస్తున్నాయి. అవసరమైతే 2019లో ఈ ప్రభ తగ్గిపోయిన మోడీని తప్పించి ఏ నితిన్ గడ్కరీ లాంటి వ్యక్తినో మరొకరినో ప్రధానమంత్రిగా పెట్టుకొని ఎన్నికలకు వెళ్లే అవకాశాలను కూడా వాళ్ళు పరిశీలిస్తున్నట్టు మనకు తెలియవస్తుంది. దీనికి తోడు కర్ణాటకలో ఒకప్పుడు ఖచ్చితంగా మనం గెలుస్తాం ఈసారి అనుకున్న పరిస్థితులు కాస్త తిరగబడి హంగేర్పడుతుందో లేక ఓడిపోతామో తెలియని పరిస్థితులు ఏర్పడి కర్ణాటక ఒక భయం పెడుతోంది. ఇప్పుడు 2019 లోపు అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సిన రాష్ట్రాలు రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఉన్నాయి. వీటిల్లో ఒరిస్సాలో బిజు జనతాదళ్ వాళ్ళ మిత్ర పార్టీ ఉన్నప్పటికి కూడా వాళ్ళ మిత్రత్వం కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఇకపోతే రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బాగా పుంజుకుంది. అక్కడున్న బీజేపీ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకతలు వస్తున్నాయని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి రేపు కర్ణాటకలో ఓడిపోయినా లేక హంగులో వెనకబడిపోయినా, అలాగే రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో రేపు BJP Party ఓడిపోతే వీటన్నిటినీ మూటగట్టుకొని బలపడిన కాంగ్రెస్ని ఎదుర్కోవడానికి 2019లో బీజేపీ ఏదో ఒక వ్యూహం పన్నటం తప్పనిసరి. కాబట్టి ఆ వ్యూహంలో భాగంగా రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో సొంతంగా కానీ లేక వేరే పార్టీలతో కలిసి కానీ పోటీ చేసే పరిస్థితుల్లో తిరిగి తన ప్రభావాన్ని నిలబెట్టుకోవడం కోసం అప్పుడు మళ్ళీ మనకి విభజన హామీల్ని, ప్రత్యేక హోదాని తెరపైకి తెచ్చి అప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అలాగే మిగిలిన దేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ విషయంలో వాళ్ళు పోగొట్టుకున్న పరువును నిలబెట్టుకోవడానికి మనకి మళ్ళీ హోదా విషయం పరిశీలించే అవకాశాలు కొద్ది కొద్దిగా కనపడుతున్నాయి. ఇది ప్రస్తుతానికి మనం 2019 లోపు జరిగే పరిస్థితుల్ని మనం ఆలోచిస్తే తెలుస్తుంది. ఇకపోతే మనం 2019 ఎన్నికల తర్వాత సినేరియోని ఒకసారి పరిశీలిద్దాం. ఇక 2019 ఎన్నికల తర్వాత కేంద్రంలో వచ్చే ప్రభుత్వం ఒకవేళ బీజేపీది అయితే, అది కూడా బీజేపీ సొంతంగా అధికారంలోకి రాగలిగితే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఎప్పటికీ రాదు. ఇక మళ్ళీ మనం 2024 తర్వాత మీద ఆశలు పెట్టుకోవాల్సింది. అయితే ఒకవేళ బీజేపీ సొంతంగా అధికారంలోకి రాలేకపోయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో అవసరం లేకుండా మరెవరితోనైనా కలిసి గవర్నమెంట్ పెట్టుకునే అవకాశం వచ్చినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాని వాళ్ళు పక్కనే పెట్టేస్తారు కానీ ఎవరు. అలా కాకుండా బీజేపీకి ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో సహా అవసరమయ్యే ప్రభుత్వం ఏర్పడవలసిన పరిస్థితులు వస్తే ఏం జరుగుతుంది అనేది మాత్రం ప్రశ్నార్థకమే. ఎందుకంటే ఒకసారి జరిగిన నమ్మక ద్రోహానికి ఇక్కడ ఎంపీలు తిరిగి బీజేపీకి ఎంతవరకు మద్దతు ఇస్తారనేది కూడా అనుమానాస్పదం. కాబట్టి బీజేపీ రేపు పొద్దున 2019 తర్వాత సొంతంగా అధికారంలోకి రాగలిగితే మనకు హోదా లేదు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో అవసరం లేకుండా అధికారం తెచ్చుకోగలిగినా మనకు లేదు. కాబట్టి ఆ పార్టీ విషయం మనం ఇంక అంతవరకు కొట్టేసేద్దాం. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చెబుతోంది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మొదటి సంతకం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా మీదే అంటుంది. మరి వాళ్ళు చెప్తున్న ఈ మాటని మనం ఎంతవరకు నమ్మగలం? ఆ పార్టీని ఎంతవరకు నమ్మొచ్చు అంటే ఒక్కసారి మనం బైఫర్కేషన్ జరిగిన నేపథ్యాన్ని చూస్తే అసలు బైఫర్కేషన్ ఎందుకు జరిగింది? ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీ బలంగా ఉండటానికి వీల్లేదు అన్న ఒకే ఒక అంశం మీద జాతీయ పార్టీలు రెండూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చీల్చాయి. ఇది మనకందరికీ తెలిసిన విషయమే. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తుందంటే అధికారం కోల్పోయి ప్రాభవం కోల్పోయారు గనక. వాళ్ళ చిత్తశుద్ధి అనుమానాస్పదమే. ఎందుకంటే వాళ్ళకి ఏమాత్రమైనా ఈ రాష్ట్రం మీద ప్రేమ కానీ ఆసక్తి కానీ ఉంటే బైఫర్కేషన్ బిల్లులోనే ఒక మాట రాసేసేవాళ్ళు హోదా కూడా ఉంది అని చెప్పి. అది వాళ్ళు ఆ రోజు రాయలేదు. కేవలం రాజ్యసభలో ప్రధానమంత్రి ఓ చిన్న హామీ ఇచ్చాడంతే. అది చేయొచ్చు, అలాగే వదిలేయనవచ్చు. అలాంటి పరిస్థితుల్లో వదిలేశారు కనుక ఇవాళ వాళ్ళు చెప్తున్న మాటను మనం నమ్మలేము. కానీ అవసరం కొద్దీ తప్పనిసరి అయితే చేస్తారేమో అనే అంశాలను పరిశీలిస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సొంతంగా అధికారంలోకి వచ్చే లక్షణాలు కనిపించటంలా. కానీ ఇంకా ఎన్నికలకి సంవత్సరం పైగా సమయం ఉంది. ఈలోపు కొన్ని అసెంబ్లీల్లో వాళ్ళకి అనుకూలత కనిపిస్తూ ఉంది. ఉదాహరణ కర్ణాటక, అలాగే ఆ తర్వాత జరగాల్సిన రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వగైరాల్లో తిరిగి ఆ పార్టీ అధికారంలోకి వస్తే, అలాగే ఈరోజు యూపీలో కూడా ఉన్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది అక్కడ. అలాగే కాంగ్రెస్ పార్టీ అంత బలంగా పుంజుకోకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన పార్టీలు ములాయం సింగ్ యాదవ్ పార్టీ కానీ మాయావతి పార్టీ కానీ పుంజుకుంటున్న లక్షణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి రేపొద్దున కేంద్రంలో వాళ్ళు సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరిస్తే అప్పుడు ప్రభుత్వం నిలబెట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ఎంపీలు, అటు వైఎస్ఆర్సీపీ ఎంపీలు కానీ ఇటు టీడీపీ ఎంపీలు కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంటే తప్ప కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేక హోదా విషయం పరిశీలించే అవకాశం లేదు. అలాగే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఎంపీలతో అవసరం లేకుండా ఏ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలతోనో లేక డిఎంకే ఎంపీలతోనో కలిసి అంతవరకు సరిపోయేలాగా ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యేక హోదా విషయాన్ని చాలా చక్కగా మెత్తగా నూనె రాసినట్టుగా తెలంగాణను వంక చూపించో లేకపోతే మరొక రాష్ట్రాన్ని వంక చూపించో మెల్లమెల్లగా దాన్ని పెండింగ్లో పెట్టి క్రమేపీ నీరు గార్చడానికే చూస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇచ్చి ఇక్కడ ప్రాంతీయ పార్టీలని బలపడే అవకాశం అది కూడా ఇవ్వదు. మరి కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రత్యేక హోదా రావడానికి రాకపోవడానికి ఉన్న అవకాశాలు ఇవి. ఇకపోతే మనకి ఫ్రంట్ ఒకటి ఉంది, మూడో ఫ్రంట్. ఫ్రంట్ పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే రేపొద్దున కాంగ్రెస్ పార్టీకి పూర్తి బలం లేక సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కూడా అవతరించే అవకాశాలు లేక ఫ్రంట్లో ఉన్న అనేక పక్షాల పార్టీలు, అది ఎన్నికలకు ముందు అలయన్స్ కానీ ఎన్నికల తర్వాత అలయన్స్ కానీ ఎలాగైనా సరే అటు తమిళనాడులో డిఎంకే కానీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వైఎస్ఆర్సీపీలు కానీ లేక పక్క ఒరిస్సాలో బీజేడీ కానీ ఇలా ప్రాంతీయ పార్టీలన్నీ, రేపు బీహార్లో నితీష్ కుమార్ కానీ వీళ్ళంతా దాదాపుగా కలిస్తే ఒక 270-80 సీట్లు సంపాదించుకునే అవకాశం వస్తే, లేక అందుకు కొంత తగ్గినప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు తీసుకునైనా సరే కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడే అవకాశం వచ్చితే ఫ్రంట్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క పాత్ర ఉంటే గనక అప్పుడు తప్పనిసరిగా మళ్ళీ ప్రత్యేక హోదా అంశం బలమైన అంశంగా మారుతుంది. ఫస్ట్ ఈ డిమాండ్ నెరవేర్చుకునే విధంగానే రేపు కేంద్రంలో ప్రభుత్వం ఫ్రంట్ ప్రభుత్వం ఏర్పడుతుంది. అలా కాకుండా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీయే పెద్ద పార్టీగా ఉండి మిగిలిన ఫ్రంట్లో ఉన్న కొన్ని పార్టీలను చేరదీసి అలాగే ఆంధ్రప్రదేశ్ ఎంపీలను పక్కన పెట్టగలిగే అవకాశం కాంగ్రెస్కు ఉంటే మళ్ళీ రేపొద్దున ఫ్రంట్లో కూడా ప్రత్యేక హోదా వచ్చే అవకాశం లేదు. అలా కాకుండా కేవలం ఆంధ్రప్రదేశ్ ఎంపీల బలంతో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడే అవకాశం ఉంటేనే రేపొద్దున ఫ్రంట్ అయినా ఏదైనా సరే ప్రత్యేక హోదా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రత్యేక హోదా రావడానికి రాకపోవడానికి ఉన్న అన్ని అవకాశాలని మనం పరిశీలించాం కనుక ఇక మనం రాష్ట్రానికి వస్తే రాష్ట్రంలో ఇప్పుడున్న అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ లేక ఇతర పార్టీలు కానీ ఇలా చేస్తే వస్తుంది, అలా చేస్తే వస్తుంది, లేక రాజీనామాలు చేస్తే వస్తుంది, బందులు చేస్తే వస్తుంది, రైలు రోకోలు చేస్తే వస్తుందని చెప్పే ఈ మాటలన్నీ కూడా వృధా ప్రయాస, కంఠశోష, ఇవన్నీ కూడా వ్యర్థ ప్రయత్నాలు. ఇక ఉన్న అవకాశం వల్ల వీళ్ళకి 2019లో కేవలం 25 సీట్లు మొత్తం ప్రాంతీయ పార్టీలే, అంటే అటు అధికార పార్టీ కానీ ఇటు ప్రతిపక్ష పార్టీ కానీ మాత్రమే గెలుచుకోగలిగితే అప్పుడు కూడా వీళ్ళ పార్టీల మధ్య ఉన్న వైరుధ్యాలను పక్కన పెట్టి ఈ 25 సీట్లతో వీళ్ళు కేంద్రంలో ఏర్పడబోయే ఏ ప్రభుత్వాన్నైనా శాసించే పరిస్థితి తెచ్చుకొని ఒకవైపుకే వెళ్ళగలిగే పరిస్థితి వస్తే తప్ప ప్రత్యేక హోదా రాదు. ఇది పచ్చి నిజం. That is kundabaddalu.